హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నాటుకోడితో మంచి పచ్చడి అయితే చేసుకుందామండి. నాటుకోడి పచ్చడి పడుతున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమండి? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కేజీన్నర మాంసంకి క్వాంటిటీ ఎలా వేసుకోవాలో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితేనండి కేజీన్నర మాంసంకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక 6 లవంగాలు, ఇంచున్నర దాల్చిన చెక్క, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, 4 స్పూన్లు అయితే ధనియాలు పడతాయండి. 3 నిమ్మకాయలు పెద్దవి పడతాయి. ఫ్రెష్గా చేసుకున్న 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఓకే అండి, ఇదైతే నాటుకోడి మాంసం అండి. స్కిన్ అయితే తీయించేసాను. స్కిన్ తీయించేసి అలాగా చిన్న ముక్కల కింద కట్ చేయించుకోండి. ఇప్పుడు చక్కగా నీట్గా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. దాంట్లోనే ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోండి. ఇది నాటుకోడి మాంసం కదండి, కుక్కర్లో ఒక 4 విజిల్స్ అయితే వేయిస్తాను నేను. ముక్క గట్టిగా లేకుండా ఉంటుందండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే చేసుకున్నారంటే ఈ విధంగా చక్కగా నీట్గా కలిపేసుకున్నాక ఇది మనము కుక్కర్లో వేసుకొని 4 విజిల్స్ అయితే వేయించుకుందాము. కుక్కర్లో వేస్తున్నానండి. వాటర్ అయితే ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేయాలి. అంటే మళ్ళీ మనం ఆ వాటర్ని వంపకుండా చక్కగా దగ్గరకంటా ఎగరబెట్టేసుకోవాలండి. చూసారా, కొద్దిగా అయితే వాటర్ వేసాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకుని 4 విజిల్లు అయితే రానిద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని 4 విజిల్స్ రానిచ్చుకుందామండి. ఇప్పుడైతే మనం 3 నిమ్మకాయలు తీసుకున్నాం కదా, అవి చక్కగా జ్యూస్ తీసుకొని ఉంచుకుందాము. అదిగోండి, ఇలా జ్యూస్ తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే అదిగోండి చూసారా, చికెన్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఈ విధంగా బౌల్లోకి తీసేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని వేరుశనగ నూనె అయితే వేసుకోండి. నేను వేరుశనగ నూనె వేసుకుంటున్నాను, మీ దగ్గర నువ్వుల పప్పు నూనె ఉంటే వేసుకోండి. వేరుశనగ నూనె కూడా బాగుంటుందండి చికెన్ పచ్చడికి. నేను వేరుశనగ నూనె వేస్తున్నాను. నూనె బాగా హీట్ అవనివ్వాలండి. బాగా అంటే బాగా కాగి ఉండాలి.
ఆయిల్ అయితే వేసుకొని చక్కగా కాగిన తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న చికెన్ అయితే వేసుకుందామండి. చూసారా, ఆయిల్ బాగా కాగింది. ఇప్పుడైతే నేను చికెన్ వేసుకుంటున్నాను. అందులో వేసి చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ అంత గట్టిగా అయితే ఫ్రై చేసుకోకండి, నిమ్మకాయ అవన్నీ వేసిన తర్వాత ముక్క గట్టిపడిపోతుందండి. చూసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. బాగా ఫ్రై అవనివ్వండి. చూసారా, ఆ విధంగా చక్కగా ఫ్రై అవుతుంది కదా. ఇలా బాగా ఫ్రై అయిన దాన్ని చూసారండి, లైట్ గోల్డిష్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం సేపు ఉంచుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే మనం గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఈ చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారా, బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఈ విధంగా బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోనే మిగిలిన అల్లం పేస్ట్ ఉంది కదండి, అల్లం పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి, ఏమాత్రం పచ్చివాసన ఉండకూడదు. ఫ్రై అవ్వకపోతే పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుందండి. అలా బాగా ఫ్రై అయిందని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆయిల్లో బబుల్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటుందండి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. గుప్పెడంత కరివేపాకు బాగుంటుందండి పచ్చడిలో కరివేపాకు వేస్తే. అది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని 2 కప్పులు అయితే పడుతుందండి కేజీన్నరకి, కేజీన్నర చికెన్కి 2 కప్పులు కారం అయితే పడుతుంది. ముందైతే నేను 1 కప్పు వేసుకున్నాను. మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఆ ధనియాలు అవి కూడా వేసుకోవాలండి. ఒక అరకప్పు అయితే సాల్ట్ వేసానండి, ఎందుకంటే చికెన్ ఉడకబెట్టినప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, తర్వాత చూసుకొని వేసుకోవచ్చండి.
వేయించుకొని పొడి చేసుకోవాలండి ధనియాలు. అవి
బాగా కలుపుకోవాలి దీన్ని అయితే. ఈ విధంగా బాగా కలుపుకోండి.
ఇలా బాగా కారం అంతా ఆయిల్లో కలిసిన తర్వాత చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. అది కూడా వేసి బాగా కలపాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అదంతా బాగా కలిపి బాగా చల్లారబెట్టాలండి. చల్లారనివ్వాలి. చూసారు, ఈ విధంగా కలుపుకొని ఇంకొక కప్పు అయితే కారం పట్టిందండి నాకు. కరెక్ట్గా కేజీన్నర చికెన్కి 2 కప్పుల కారము, ఒక ముప్పావు కప్పు ఉప్పు అయితే పడుతుందండి. నేను లాస్ట్లో కూడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను, సరిపోలేదని చెప్పేసి. ఒక పెద్ద 3 నిమ్మకాయలు అయితే ఖచ్చితంగా సరిపోతాయండి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అది బాగా చల్లారాలండి. చల్లారందే నిమ్మరసం వేయకూడదండి, చేదు వచ్చేస్తుంది. బాగా చల్లారనిద్దాము. ఈ విధంగా చల్లారబెట్టుకోవాలండి. గోరువెచ్చగా కూడా ఉండకూడదండి, బాగా పూర్తిగా చల్లారిపోవాలి. అలా బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం తీసుకుని ఉన్నాం కదా, అది వేసేసుకుని కలుపుకోవాలండి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. మనం వేసిన సాల్ట్ ఆయిల్ అయితే కరగదు కదా, అడుక్కి వెళ్ళిపోతుంది. నిమ్మరసం వేసుకోకుండా సాల్ట్ చెక్ చేసుకున్నారంటే చప్పగానే ఉంటుందండి. మరలా మీరు సాల్ట్ వేస్తే ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి నిమ్మరసం వేసి కలుపుకున్న తర్వాత అప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం ఏమైనా పడితే సాల్ట్ వేసుకోండి. నిమ్మకాయ కొంచెం పుల్లగా అయితే కావాలని చెప్పేసి నేను ఇంకొక ఎక్స్ట్రా నిమ్మకాయ అయితే పిండుకున్నానండి, పుల్లగా ఉండాలని చెప్పి. ఓకేనండి, ఈ విధంగా బాగా కలుపుకొని సాల్ట్ కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, అయిపోయిందండి. ఇప్పుడు జాడీలోకి అయితే తీసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken pachadi రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఇష్టమండి కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, pachadi పట్టిన తర్వాత లాస్ట్లో ఇలా ఆ pachadi కలిపిన గిన్నెలోనే రైస్ వేసుకుని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఏ రోటి పచ్చడి చేసినా రోటి పచ్చడిలో కూడా ఇలా అన్నం అయితే వేసుకొని తింటానండి. చాలా టేస్టీగా ఉందండి. కాకపోతే కారం కొంచెం ఘాటైందండి, కొంచెం ఘాటుగా ఉందంటే అప్పుడే పట్టాం కదా. ఓకేనండి, బాయ్ అండి.